అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ రాష్ట్రంలో ప్రతి నెల కూడా మనకు ప్రతి నెల కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రతి నెల కూడా పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారితో పాటుగా ఇక్కడ కొత్త పింఛన్లకు ఎవరైతే నాలాంటి దివ్యాంగులు ఉంటారో ఈ దివ్యాంగులందరూ కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవసరమయ్యేటువంటి సదరం స్లాట్స్ అనేటివి ప్రభుత్వం అయితే ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క సదరం స్లాట్లు ఏ ఏ నెలకు ఓపెన్ చేశారు, మరి ఈ సదరం స్లాట్ అనేది మనం ఎలా బుక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మనకు చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్ల తనిఖీలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీలలో భాగంగా చాలామంది ఇక్కడ పెన్షన్ కోల్పోవడం జరిగింది. మరి ఆ పెన్షన్ కోల్పోయినటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అప్పీల్ చేసుకోమని చెప్పి అప్పీల్ చేసుకునేటువంటి వారందరికీ కూడా మళ్ళీ కూడా ఇక్కడ పెన్షన్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఉంది. ఈ విధంగా మనకు పెన్షన్కు సంబంధించి అనేక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి డిసెంబర్ నెల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ డిసెంబర్ నెల పెన్షన్ వస్తుందా రాదా తెలుసుకోవడంతో పాటుగా ఇప్పటికే మనకు పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి వారంతా కూడా మనకు అంటే ఇప్పుడు కొత్తగా పింఛన్కు అప్లై చేసుకోవాలని అనుకుంటున్నటువంటి వారంతా కూడా ఏం చేయాలి ఏంటి, మరి సదరం స్లాట్లు ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా పెన్షన్లకు సంబంధించిన సమాచారాన్ని తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం కలిగి ఉంటారు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో ఈ వీడియో లింక్ అనేది, అప్పుడు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్లై అనేది చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను మీ derangula Mahesh ఛానల్ ద్వారా. ఇప్పటికే ఎన్నో ఏళ్ల అనుభవంతో నేను మీకు పథకాల సమాచారాన్ని అందిస్తున్నాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం యాభై ఏళ్ళ పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్లకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. కేవలం ఒకే ఒక పింఛన్కు మాత్రమే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి. ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోతే ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి కేవలం ఈ స్పౌస్ పింఛన్ మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోకుండా ఉంటే మీకు డిసెంబర్ ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈ స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే డిసెంబర్ ఒకటో తారీఖున వితంతు మహిళల కంటే భర్తకు పింఛన్ వస్తూ భర్త చనిపోయినటువంటి మహిళలకు ఖచ్చితంగా డిసెంబర్ ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల పింఛన్ను ఏపీ ప్రభుత్వం అయితే మనకు పంపిణీ చేయబోతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా ఈ స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకున్నటువంటి మహిళలు ఉంటే వెంటనే కూడా స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోండి. కేవలం ఈ స్పౌస్ పింఛన్ కేటగిరీకి మాత్రమే ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. వేరొక పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వలేదు. అంటే వేరొక మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ వీటికి మాత్రం ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వలేదు. కేవలం స్పౌస్ పింఛన్కి మాత్రమే అవకాశం ఉంది. ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళంటే మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేసి వారు కూడా అప్లై చేసుకునేటట్టు చేసుకో చేయండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో దానికంటే ముందు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అలాంటి దివ్యాంగులు ఉన్నారో, అంటే కొత్తగా వికలాంగత్వం వచ్చి పింఛన్కు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది అప్లై చేసుకోవడానికి. అంటే ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క దివ్యాంగులు ఉన్నారో, అంటే కొత్తగా వికలాంగత్వం వచ్చిన వారు, గతంలో నుంచి కూడా ఇంకా సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ మరియు డిసెంబర్ నెలకు సంబంధించి సదరం స్లాట్ అనేది ఓపెన్ అయింది. మనకు రేపు ఉదయం పది గంటలకు సదరం స్లాట్ అనేది ఓపెన్ అవుతుంది. మరి పద్నాలుగు పద్నాలుగో తారీఖు పది గంటలకు సదరం స్లాట్ ఓపెన్ అవుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించుకుని ఈ సదరం సర్టిఫికేట్ కనుక పొందితే మీరు కొత్త పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. కొత్త పింఛన్కి అప్లై చేసుకుంటే మీ పింఛన్ను బట్టి మీకు ప్రభుత్వం మనకు ఆరు వేల రూపాయలు కానీ పదిహేను వేల రూపాయలు కానీ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీ వైకల్య శాతాన్ని బట్టి, అంటే మీకు ఎక్కువగా వైకల్యం కనుక ఉంటే మీకు పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎంత పర్సంటేజ్ ఉంటే ఎంత పింఛన్ వచ్చింది అనేది కూడా నేను చెప్తాను. కాబట్టి రేపు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రేపు ఉదయం పది గంటలకే మీరు గ్రామ వార్డు సచివాలయాలకు చేరుకుని అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. సదరం స్లాట్ బుక్ చేసుకుంటే తర్వాత మీకు ఒక డేటు టైం ఇస్తారు. ఆ డేటు టైం ప్రకారం హాస్పిటల్ పేరు ఇస్తారు. ఆ హాస్పిటల్కి మీరు పరీక్షలకు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ పరీక్షలకు మీరు వెళ్తే అక్కడ డాక్టర్లు మిమ్మల్ని పరీక్ష చేసి మీకు యొక్క సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారు. అంటే ఇక్కడ సదరం సర్టిఫికేట్ జారీ విషయంలో మరి రెండు నెలలకు సదరం స్లాట్లు బుక్ అయిపోతాయి. డిసెంబర్కు అంటే నవంబర్కు డిసెంబర్కు ఈ రెండు నెలలకు అనమాట. ఈ రెండు నెలలకు స్లాట్లు వదిలారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ నెలలోనే మీరు వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసుకుంటే మీకు సదరం సర్టిఫికెట్లో కనుక ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ వస్తే, అంటే మీకున్నటువంటి వికలాంగత్వము ఎనభై ఐదు శాతం కంటే కనుక ఎక్కువ ఉంటే మీకు ప్రతి నెల కూడా పింఛన్ రూపంలో మీకు పదిహేను వేల రూపాయలు వస్తాయి. అంటే పదహైదు వేల రూపాయల పింఛన్ వస్తుంది ప్రతి నెల కూడా ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువగా వికలాంగత్వం కనుక మీకు సదరం సర్టిఫికేట్లో వస్తే. లేదు మనకు నలభై నుంచి ఎనభై ఐదు శాతం లోపు కనుక వస్తే, అంటే నలభైకి పైన నలభైకి ఎనభై ఐదుకు లోపు కనుక వస్తే మీకు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు వస్తాయి, ఇది గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా మీరు ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే మనకు ముప్పై నలభై శాతం కంటే ఎవరికైతే సదరం సర్టిఫికేట్ తగ్గిపోతుందో పర్సెంటేజ్ అనేది వారికి ఎటువంటి పింఛన్ రాదు. సదరం సర్టిఫికేట్ ఇస్తారు, మీకు వికలాంగత్వం ఉందని చెప్పేసి సదరం సర్టిఫికేట్ ఇస్తారు అంతే తప్ప మీకు ఎటువంటి పెన్షన్ అనేది రాదు నలభై శాతం లోపు కనుక ఉంటే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నలభై శాతం నుండి ఎనభై ఐదు శాతం లోపు ఉంటే ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంది వికలాంగులకు, నాలాంటి వికలాంగులకి. ఇక ఎనభై ఐదు కంటే పైన కనుక శాతం పర్సెంటేజ్ కనుక వస్తే సదరం సర్టిఫికేట్లో పదహైదు వేల రూపాయల పింఛన్ ఇస్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. మరి సదరం స్లాట్లు అయితే ఓపెన్ అయ్యాయి. రేపు ఉదయం పది గంటలకే స్లాట్ బుక్ చేసుకోండి. తర్వాత చేసుకుందాంలే అని అనుకోవద్దు, వెంటనే అయిపోతాయి స్లాట్లు బుక్ అయిపోతాయి వెంటనే కూడా. మన ఇరవై ఆరు జిల్లాల్లోనూ స్లాట్లు ఓపెన్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా వికలాంగత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సదరం సర్టిఫికేట్ అనేది తీసుకోండి. మరి సదరం స్లాట్ల బుకింగ్కి సంబంధించి పది ఆరు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు పింఛన్ రావాలంటే మీరు చేయాల్సినటువంటి పని అనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు ఎదురు చూస్తున్నారో, అంటే ఇప్పటికే సదరం క్యాంపుకు వెళ్ళి మనకు ఈ యొక్క సదరం సర్టిఫికెట్ కూడా ఇంకా పంపిణీ చేయలేదు. మరి ఆ సదరం సర్టిఫికెట్లు వస్తే కనుక కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తున్నారని చూస్తే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతున్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటి వరకు తనిఖీలు జరిగినటువంటి వారిలో లక్షా ముప్పై ఐదు వేల మందికి అనర్హత ఉందని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఈ అనర్హత వచ్చినటువంటి వారందరికీ కూడా పింఛన్ రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. మరి పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా అప్పీల్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా అప్పీల్ చేసుకుని మాకు పింఛన్కి అర్హత ఉంది, అయినా కానీ మా పింఛన్ రద్దు చేశారని చెప్పి చెప్పడంతో ప్రభుత్వం వారికి వెరిఫికేషన్కి మళ్ళొక అవకాశం ఇచ్చింది. ఇట్లా వెరిఫికేషన్లు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదని, అలాగే ఇదివరకే సదరం క్యాంపుకు వెళ్ళినటువంటి కొత్తగా సదరం సర్టిఫికేట్ కోసం వెళ్ళినటువంటి వారికి కూడా సదరం సర్టిఫికేట్లు పంపిణీ చేయలేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ నెల చివరికల్లా కూడా ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్, అంటే ఆల్రెడీ పింఛన్ తీసుకుంటున్నటువంటి వికలాంగుల పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ పూర్తయిపోతుంది. తర్వాత మీకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి డిసెంబర్ నెలలో అవకాశం ఇస్తాం. మరి వచ్చే ఏడాది నుంచి కూడా మనకు కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా సదరం సర్టిఫికేట్లు కూడా ఇప్పటికే కొత్తగా వైకల్య నిర్ధారణ పరీక్షల కోసం వెళ్ళినటువంటి వికలాంగులకి ఇంతవరకు కొత్త సదరం సర్టిఫికేట్లు ఇవ్వలేదు. మరి ఆ సదరం సర్టిఫికేట్లన్నీ కూడా డిసెంబర్ నెలలో పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి ఈ విధంగా మనకు కొత్త పింఛన్ల కంటే ప్రభుత్వం ఏం చెప్పింది, యాభై ఏళ్ళ పింఛన్కు, వృద్ధాప్య పింఛన్కు, వితంతు పింఛన్కు, ఒంటరి మహిళ పింఛన్కు, నేతన్న పింఛన్కు, వికలాంగుల పింఛన్లు అన్నిటికీ కూడా డిసెంబర్ నెలలో మీ వద్ద నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఈ దరఖాస్తులను స్వీకరించి దాని ప్రకారం మీకు గనక అర్హత ఉంటే మీకు మనకి యొక్క పింఛన్లు అనేవి పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోండి. ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం పది గంటల నుంచి కొత్తగా వికలాంగత్వం వచ్చిన వాళ్ళు సదరం సర్టిఫికేట్ కనుక తెచ్చుకోవాలనుకుంటే మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. రేపు ఉదయం పది గంటల నుంచి కూడా ఈ సదరం స్లాట్లు అనేవి ఓపెన్ అవుతున్నాయి. దాని ప్రకారం మీరు కనుక బుక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి మీకు ప్రతి నెల కూడా పింఛన్ రూపంలో వృద్ధులు, వితంతువులు యాభై ఏళ్ళ పింఛన్కు నాలుగు వేల రూపాయలు వస్తాయి. మరి వృద్ధాప్య పింఛన్కు, వికలాంగుల పింఛన్కు వీళ్ళందరికీ కూడా మనకు ఆరు వేల నుంచి పదిహేను వేల రూపాయల పింఛన్లు అయితే వస్తాయి. రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ పింఛన్లకు అప్లై చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియో నాకు లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు derangula Mahesh ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.